చేసేటప్పుడు ఇక్కడ 5 ఎకరాలు ఉండేవాడంటే సౌకర్యం కాదు, పేదోడే ఉంటాడు ఈ ప్రాంతంలో. 5 ఎకరాలు అంటే 20 సెంట్లు, 30 సెంట్లు, 50 సెంట్లు లోపల ఉండేవి వస్తే తహసీల్దారు మీరు కోఆర్డినేట్ చేసుకొని ఆ విఆర్ఓ చెప్పి సబ్ డివిజన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఖర్చు లేకుండా వాళ్ళకి వాళ్ళే రిజిస్టర్ చేసేటట్టు చేసి ఇచ్చేసేయండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి. దాంతో ఇద్దరికీ వస్తుంది కదా, ఆ పని చేయండి. సెలవు.
ఇట్లా మీటరు అట్లా మీటరు చుట్టూ మీటర్ కొడితే 300 లెక్కేస్తాను సార్. ఇట్లా మీటరు అట్లా మీటర్ ఖచ్చితంగా మీటర్ కొడితే 300 లెక్క పడుతుంది, లేకపోతే 200, లేదంటే 150.
చేసే పని
ముత్తికొచ్చి 2 గుంతలు కొట్టాలి సార్ రోజుకొచ్చి.
అంత పండ్ల తోటలకే పెట్టినారా వేరే పనులు?
ఈ వారం అయితే పండ్ల తోట మామూలు
ఏమేమి పండ్లు పెడతా అంటారు?
ఎక్కువ వచ్చి డగౌట్ పండ్లు, ఫారం పండ్లు సార్. గుట్టల్లో ట్రెంచులు సార్,
ట్రెంకులు, బాయిలు,
కాంటూర్ ఫార్మింగ్ లేదు, కాంటూర్ కలిసి పెట్టుకుంటా కాంటూర్ ఫార్మింగ్ పెట్టుకుంటా అంటారు. ఎరోజన్ లేకుండా నీళ్ళు అక్కడక్కడ డ్రైన్ అవుట్ అయిపోతుంది.
ఇప్పుడు ఎక్కడ తిరిగి గుట్టల్లో పెట్టే పని పెట్టారు సార్, వంకల్లో ఇంకల్లో ఏం లేదు.
ఇంకా ర్యాక్పిల్ డ్యామ్ పెట్టచ్చు సార్. కటాలలో వంకలు ఉంటాయి కదా, ర్యాక్పిల్ డ్యామ్ అని రాయితో కడతారు, అది చాలా ఉపయోగం. ర్యాక్పిల్ డ్యామ్
అది ఎవరో కట్టేవాళ్ళు కట్టారు, వీళ్ళు ఆడవాళ్ళు
కడతారు, వీళ్ళు కూడా కట్టుకోవచ్చు, వీళ్ళు కూడా కట్టుకోవచ్చు. ర్యాక్పిల్ డ్యామ్స్ బాగా
ఇంకా ఏం పని పెట్టగలుగుతారు రైతులు మీరు?
సెరికల్చర్ కూడా ఉంది సార్.
సెరికల్చర్ మన దగ్గర ఆడుందమ్మా నాకు తెలిసి.
2-3 చోట్ల చేసినాం.
అది మనం మాట్లాడదాంలేండి. ఉన్నారా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు? కాదమ్మా, 5 సెంట్లు 10 సెంట్లు ఏదన్నా ఉండేది ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి గైడ్ చేసి రైతులకి ఇంకొకరి పేరును ఇది చేసి సబ్ డివిజన్ చేపించేసి వేరే వాళ్ళకే చెప్పి సబ్ డివిజన్ చేపించేసి 5 ఎకరాలు చూపించి 5.5 వరకు పర్మిట్ చేయండి అమ్మా. 5 అంటే 30 సెంట్లు 20 సెంట్లకి ఎవరు ఈ రాయలసీమలో అనంతపురం జిల్లాలో 20 సెంట్లు 30 సెంట్లు
చేసిస్తాను సార్. కాకపోతే సిస్టంలో చూపించేస్తుంది సార్ 5 పైన.
కాదమ్మా, మీరు అడ్వైజ్ చేసి అవునన్నా నువ్వే మాట్లాడుకో, నువ్వే చేసుకో. ఈ అధిక ప్రసంగమే నిన్ను అంతగా పని చేస్తున్నారా? ఊరికే వినండి వినండి, మీకు 100 రోజులు పని ఇస్తున్నారంట, నువ్వు మాట్లాడద్దు.
ఎన్ని గంటలు పని చేస్తారు?
6 గంటలకు వస్తాం సార్. 6 గంటలకు వచ్చి 11 గంటలకు పోతాం.
అంతే.
మళ్ళీ అంతే, పోయేళ్ళు పోతాం, లేకుంటే ఎండలో రైతు పనికి పోతాం.
మీకు 6 నుంచి 11కి ఎంత కూలి ఇస్తున్నారు?
6 నుంచి 11 వరకు పని జరిగితే సార్ వారానికి వచ్చి 1200, 1300 పడుతుంది సార్.
వారానికి అంటే 150 నుంచి 200 రూపాయలు. 6 నుంచి 11, 5 గంటలు పని చేస్తారు. నిజంగా పని దినాలు పిలుచుకొని పని చేయించి డబ్బులు ఇస్తున్నారా? లేదు మీరు వారంలో 100 రోజులు అని చెప్పేసి ఒక 50 రోజులు పనిచేసి జీతాలు రాసుకొని డబ్బులు తీసుకుంటారు?
లేదు సార్, మా ఊరికాడ అట్లా పని చేయలేదు సార్. ఆడ ఊరికే కష్టం చేస్తాం సార్, మేము ఆరికే పోతాం. ఎండాకాలంగా.
రైట్ అమ్మా.
అట్లేం జరగలేదు సార్.
మజ్జిగ గిజ్జిగ ఇస్తారా ఎండకి?
ఏం లేదు సార్. ఏమీ లేదు సార్.
మీరు ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు.
మంచినీళ్ళు కూడా ఇవ్వరు.
నీళ్ళ ఛార్జెస్ దాంట్లోనే యాడ్ అవుతాయి సార్.
రైట్ అమ్మా.